సాధనలోని మెలకువలను తెలియజేసే సందర్భంలో ఒకసారి శ్రీ మాస్టర్ గారు రచయిత్రితో ఇలా చెప్పారు. సాధనకు గ్రహణ సమయం ఎంతో అనుకూలం. గ్రహణ సమయంలోని గ్రహగతులు మనిషి మనస్సును ఎంతగానో ప్రభావితం చేస్తాయి. 10 సంవత్సరాలు క్రమపద్ధతిలో సాధన కొనసాగిస్తే పొందే పురోగతిని గ్రహణ సమయంలో చేసే 1-2 గంటల సాధనతోనే పొందవచ్చు అంటూ అందుకు ఒక చక్కని ఉదాహరణను కూడా ఆయన చెప్పారు. ఒక చెట్టుపై చేతికందని ఎత్తులో ఉన్న కొమ్మను అందుకోవటం కోసం చెట్టు కింద నేలపై నిలబడి పైకి పైకి ఎగిరెగిరి అందుకొన ప్రయత్నించటం కంటే చెట్టు కొమ్మకు వేసిన ఊయలలో ఊగుతూ ఊయల ఊపు పై పైకి కొమ్మకు చేరువకు రాగానే వెంటనే ఆ కొమ్మను అందుకొనటం ఎంత సులువుగా ఉంటుందో గ్రహణ సమయంలో చేసే జప ధ్యానాదులతో అంత సులభంగా ఆధ్యాత్మిక పురోగతిని పొందవచ్చు. ఆయన చెప్పినట్లుగా గ్రహణ సమయంలో చేసే జప ధ్యానాదులలో విశేష పురోగతిని సాధించగలమన్నది ఎంతో సత్యం. ఇది నా ప్రత్యక్ష అనుభవం. శ్రీ మాస్టారు గారు అందరికీ ఒకే విధమైన సాధనలు చెప్పేవారు కాదు. వారి వారి సంస్కారాలను బట్టి వారి వారి స్థాయిలకు తగిన సాధనలను విధించేవారు. అనుక్షణం వారి ఆధ్యాత్మిక ఉన్నతిని తమ అంతర్దృష్టితో కనిపెట్టి సరిదిద్దుతూ ఉండేవారు. శిష్యుల పట్ల, ఆశ్రితుల పట్ల ఆయన చూపించే ప్రేమ అపారం. పిల్లల పట్ల అంతులేని మమతానురాగాలను కలిగి ఉండే ఒక కన్న తండ్రి వలె ఆయన తమను ఆశ్రయించిన ప్రతి ఒక్కరి పురోగతి కోసం తపించేవారు. వారికి వారి వారి సాధనలలోని లోటుపాట్లను, మెలకువలను వివరించేవారు. ఎంతసేపైనా తమ సమయాన్ని వారి కోసం వెచ్చించేవారు. పూజ, పారాయణ, జపము, ధ్యానము, భజన, సత్సంగము ఇవన్నీ విద్యార్థుల, ఆశ్రితుల ఆధ్యాత్మిక పురోగతికై వారి వారి సంస్కారాలను అనుసరించి నిత్య సాధనలుగా విధించేవారు. నిరంతరం భక్తులు ఆయన వద్ద తమ ఐహికమైన కష్టాలను, సమస్యలనే కాక ఆధ్యాత్మిక సమస్యలను, సందేహాలను కూర్చి కూడా తెలుసుకొని ఆయన ఆశీస్సులతో ఎంతో పురోగతిని పొందేవారు. వారంతా సాధనలో వారికి వచ్చిన దివ్యానుభవాలను కన్న తండ్రితో చెప్పుకున్నట్లు ఎంతో ఆనందంగా ఆయనకు చెప్పుకునేవారు. అందరి హృదయాలలో నిరంతరం భరద్వాజ మాస్టర్ గారే నిండి ఉండేవారంటే అది ఏ మాత్రము అతిశయోక్తి కాదు.
ఆయన విద్యానగర్లో ఉదయం 10 గంటలకు కళాశాలకు వెళ్లే ముందు కూడా తమ నిత్యకృత్యాల అనంతరం తమ వద్దకు వచ్చే భక్తులతో సంభాషించేవారు. సాయంత్రం కళాశాల నుండి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ భక్తుల మధ్యకు వచ్చేవారు. తూర్పు దిశన శ్రీ రమణ మహర్షి, శ్రీ సాయిబాబా, శ్రీ దత్తాత్రేయుల వారి పటాలు ఉండేవి. ఆగ్నేయమూలగా కొందరు మహాత్ములు వాడిన దివ్యశక్తి సమన్వితాలైన కొన్ని వస్తువులు ఉండేవి. శ్రీ భరద్వాజ గారు ఉత్తరాభిముఖులై నేలపై ఒక చాప మీద కూర్చునేవారు. సాయం సమయాలలో శ్రీ మాస్టర్ గారు సత్సంగం చేసేవారు. సత్సంగంలో ఎందరో మహాత్ముల దివ్య చరిత్రలను చదివి వినిపించేవారు. ఆయన చదివిన, వినిపించిన ఎన్నో అమూల్య గ్రంథాలలో మిలారేపే చరిత్ర, దాసబోధ, వార్తాలాపం అనే గ్రంథాలు ఎప్పటికీ మరచిపోలేనివి. ఆ గ్రంథాలను ఆయన చదివి వినిపిస్తుంటే భక్తులంతా తన్మయులై వినేవారు. మధ్య మధ్యలో ఆయన గ్రంథాలలోని విషయాలను గూర్చి తెలియజెప్పే వివరణలు, వ్యాఖ్యానాలు ఎంత అద్భుతంగా ఉండేవో మాటలలో చెప్పలేము. ఆనాడు ఆ సత్సంగాలలో పాల్గొన్న భక్తులకు అవన్నీ ఎన్నటికీ మరచిపోలేని దివ్యానుభూతులుగా నిలిచిపోయాయి. గురువారం వచ్చిందంటే శ్రీ మాస్టర్ గారి గృహంలో పండుగ వాతావరణం నెలకొనేది. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు లెక్కలేనన్ని పూలమాలలు సాయినాథుని గలసీమలను అలంకరించేందుకై భక్తుల గృహాల నుండి మాస్టర్ గారింటికి వస్తూనే ఉండేవి. సమీప గ్రామంలోని ఒక భక్తురాలు ప్రతిరోజు పెద్ద పెద్ద పూలమాలలు పంపేది. ప్రతి గురువారం నాడు ఆ భక్తురాలు దాదాపు 100 మూరల మాల పంపేది. ఎందరెందరో భక్తులు రకరకాల పిండి వంటలు, నేతి మిఠాయిలు స్వయంగా తమ గృహాలలో వండి తెచ్చి బాబాకు నివేదించేవారు. గురువారం నాడు ప్రతిరోజు జరిగే సత్సంగ కార్యక్రమంతో పాటు పూజ, భజన, హారతి కార్యక్రమాలు ఉండేవి. ఆ రోజు చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా ఎందరో భక్తులు భజనలో పాల్గొనేవారు. శ్రీ మాస్టర్ గారు తమ శ్రావ్యమైన కంఠస్వరంతో భజన చెబుతూ ఉంటే భక్తులంతా చేతులు తడుతూ భజన చేసేవారు. మొట్టమొదటగా గురు ప్రార్థన చేసి శ్రీ గణనాథ గజానన అంటూ విఘ్ననాయకుడైన గణపతి భజన చెప్పేవారు. ఆ తర్వాత మానస భజరే గురుచరణం గురుదేవదత్త సాయిరాం, అరుణాచల శివ అరుణాచల శివ, ఓం నమః శివాయ అన్న భజన గీతాలను వరుస క్రమంలో చెప్పి మరల దానికే విపర్యయ క్రమంలో మానస భజరే గురుచరణం వరకు చెప్పేవారు. భజన అనంతరం ఒక 10 నిమిషాలు నిశ్చల ధ్యాన నిమగ్నులయ్యేవారు. ఆ సమయంలో ఆయనలోని తపోశక్తి అచట కూర్చున్న భక్తులపై ప్రసరించి వారిని ఎంతగానో ప్రభావితం చేసేది. వారందరూ కూడా అప్రయత్నంగా ధ్యాన నిమగ్నులయ్యేవారు. ఆ తర్వాత భక్తులు తెచ్చిన లెక్కలేనన్ని కొబ్బరికాయలు, ప్రసాదాలు శ్రీ మాస్టర్ గారు సాయినాథునికి నివేదించేవారు. ఆ రోజు భక్తులు అసంఖ్యాకమైన పూలదండలతో, పువ్వులతో సాయినాథుని అలంకరించేవారు. పూజ నివేదన అనంతరం శ్రీ మాస్టర్ గారు సాయినాథునికి కర్పూర హారతిని ఇచ్చేవారు. అనంతరం భక్తులు శ్రీ సాయిబాబాకు, శ్రీ మాస్టర్ గారికి నమస్కరించుకొని ఊది ప్రసాదాలను స్వీకరించి శ్రీ మాస్టర్ గారి పవిత్ర సన్నిధిని వీడలేక వీడలేక సెలవు తీసుకొని వెళ్ళేవారు. ఆ సమయంలో భక్తుల పరిస్థితి సోడు నిజాయ దుఃఖవాటతే సాయి తవ చరణాంచీహో అన్న సాయినాథుని సేజారతిలోని వాక్యాన్ని గుర్తుకు తెప్పించేది. అందరూ ఆనాటి ఆ మధురమైన మాస్టర్ సన్నిధి సత్సంగ విశేషాలనే తలుచుకుంటూ మళ్ళీ గురువారం ఎప్పుడు వస్తుందా అని ఎంతగానో ఎదురు చూసేవారు. ప్రత్యేకించి గురువారం నాడు శ్రీ మాస్టర్ గారి వైఖరిలో కూడా చాలా ప్రత్యేకత కనిపించేది. ఆయన ఆ రోజు పూర్తి అంతర్ముఖులై బాహ్య విషయాల పట్ల ప్రతిరోజు కంటే కూడా ఎంతో ఉదాసీనంగా కనిపించేవారు. ఆయనకు గురువారం గురుస్థుతితోనే నిద్ర మెలకువ వచ్చేది. దానిని బట్టి వెంటనే ఆ రోజు గురువారం అని ఆయనకు స్ఫురించేది. ఆ స్ఫురణతోనే నిండి ఉండే ఆయన ఆ రోజు మెలకువగా ఉంటూ కూడా తీవ్ర ధ్యాన స్థితిలో ఉన్నట్లుగా చూపరులకు ఆయన వైఖరిలోని ప్రత్యేకత స్పష్టంగా తెలుస్తుండేది. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు విద్యానగర్ సమీపంలో గూడలి కొండపైని శివాలయాన్ని అప్పుడప్పుడు దర్శిస్తుండేవారు. కొందరు విద్యార్థులు కూడా ఆయన వెంట వెళ్ళేవారు. ఆ కొండ, ఆ ప్రాంతము అంతా తమకు గత జన్మ సంబంధము కలిగి ఉన్న ప్రదేశాలని ఆయన చెప్పేవారు. విద్యానగర్ సమీపంలో గుణపాడు అనే గ్రామం ఉన్నది. శ్రీ మాస్టర్ గారు అప్పుడప్పుడు సాయం సమయాలలో విద్యార్థులతో కలిసి ఆ ఆలయాన్ని దర్శించేవారు. అచ్చటి శివునికి పూజ చేసి విద్యార్థులతో కలిసి భజన చేసేవారు. అచట సత్సంగాలు, ఆధ్యాత్మిక చర్చలు కూడా జరిగేవి. అందరూ కలిసి కొంతసేపు ధ్యానం చేసుకొని తిరిగి వచ్చేవారు.
శ్రీ మాస్టర్ గారు కొన్నిసార్లు గురువారం రోజున కొన్ని ప్రత్యేక రోజుల్లోనూ హోమం కూడా చేసేవారు. వేప, రావి, మేడి, తులసి చెట్ల పుల్లలు, గంధపు చెక్కలు, ఆవు పేడతో చేసిన పిడకలు, ఆవు నెయ్యి, నవధాన్యాలను హోమాగ్నిలో సమర్పించేవారు. ఆయనకు సాయినాథ నామావళిలో స్ఫురించిన 360 నామాలతో ఒక్కొక్క నామాన్ని పలుకుతూ హోమంలో సమిధలు సమర్పించేవారు. హోమం, పూజా సమయంలో ఆయన ప్రత్యేక తేజస్సుతో వెలిగిపోతూ ఉండేవారు. ఆ రోజున ఆ ఇంటి పరిసర ప్రాంతమంతా దివ్య శక్తితో నిండిపోయి తపోవనమును తలపిస్తుండేది. గురు పౌర్ణిమ మొదలైన పండుగ రోజులలో ఆయన సాయినాథునికి పూజ చేసేవారు. ఒక్కొక్కసారి బాబా పటం ముందు కూర్చొని ఎంతోసేపు గురుగీతలోని శ్లోకాలు పఠించేవారు. శ్రీ మాస్టర్ గారు పూజ చేసే సమయాలలో అచ్చట కూర్చొని ఉన్న భక్తులందరూ పారవశ్యంలో మునిగిపోయేవారు. ప్రగాఢమైన శాంతి వారి హృదయాలలో నిండిపోయేది. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము హారతులు జరుపవలసిన సమయాలలో భక్తులంతా నిత్య విధులు నిర్వర్తించవలసిన వారై ఉన్నందున ప్రతిరోజు శ్రీ మాస్టర్ గారి ఇంట్లో సేజారతి మాత్రం జరిగేది. ప్రతిరోజు రాత్రి 9 గంటలకు జరిగే ఆ సేజారతి సమయంలో భక్తులందరితో కలిసి శ్రీ మాస్టర్ గారు సేజారతి పాడుతుంటే ఆ చల్లని నిశీది వేళ ఆ ప్రాంతమంతా ఆయన గొంతు ప్రతిధ్వనించేది. విద్యానగర్ మందిర నిర్మాణం జరిగిన అనంతరం హారతులు మందిరంలోనే జరుగనారంభించాయి.